Audio Jungle.
వేతనాలను, పిఎఫ్ఎస్ కూడా వేతనాలను సిగ్గు మూడు నెలలు పని చేసుకున్న వేతనాలు ఇవ్వకపోవడం, మూడు నెలలు పని చేసుకున్న వేతనాలు ఇవ్వకపోవడం, మూడు నెలలు పని చేసుకున్న వేతనాలు ఇవ్వకపోవడం, మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న అధికారులు, మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న అధికారులు, రెండు మూడు రోజులుగా ఆందోళన పట్టించుకున్న అధికారులు, మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న అధికారులు, మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న అధికారులు, ఇవ్వాలి పిఎఫ్ఏతో కూడిన వేతనాలను. మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న అధికారులు, అధికారులు సిగ్గు సిగ్గు అధికారులు, మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న నగరపాలక సంస్థ అధికారులు, మూడు రోజులుగా ఆందోళన చేసిన పట్టించుకున్న నగరపాలక అధికారులు పరిష్కరించాలి అరసల కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అరసల కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అరసల కార్మిక సమస్యలు వెంటనే. జిందాబాద్. ఇవాళ పెండింగ్ వేతనాలను, ఇవాళ పెండింగ్ వేతనాలను, ఇవాళ పెండింగ్ వేతనాలను, మూడు నెలల పెండింగ్ వేతనాలను, మూడు నెలల పెండింగ్ వేతనాలు.
ఓకేనా? ముందుగా ఈరోజు మూడు రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే కార్పొరేషన్ అధికారులు కానీ పాలకవర్గం కానీ ఎటువంటి స్పందన లేకుండా మున్సిపల్ కార్మికులతో వెట్టి చాకిరీ చేయించుకొని జీతాలు పండగ మూమెంట్లో జీతాలు రావడం చాలా దారుణం. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం పాలకవర్గాన్ని, ఈరోజు స్టాండింగ్ కమిటీలో కానీ అట్లాగే జనరల్ వార్డు మీటింగ్లో నాలుగు వందల ముప్పై మంది పని చేస్తూ ఉంటే మూడు నెలల నుంచి వేతనాలు రాకుంటే ఏం చేస్తూ ఉన్నారు మీరంతా? ఈరోజు అధికారులు కానీ అధికారులు కానీ పాలకవర్గం కానీ చాలా సీరియస్గా దీనిపైన చర్చించాలి. ఈరోజు కమిషనర్ గారు మాట్లాడుతూ ఈరోజు ప్రెస్ మీట్ సంబంధించి పాలకవర్గము ఆమోదం చేస్తే మేము జీతాలు ఇచ్చేదానికి మేము సిద్ధమని చెప్తున్నారు. మీరు వాళ్ళు మాట్లాడుకోండి. ఈరోజు మున్సిపల్ కార్మికులకు సంబంధించి కోవిడ్ నుంచి కోవిడ్ ప్రాంతం నుంచి నాలుగు వందల ముప్పై మంది ఈరోజు పండగలు వస్తున్నాయి. ఈరోజు సంక్రాంతి రాబోతుంది, జనవరి రాబోతుంది. ఇట్లాంటి దళితులు ఉండే ప్రాంతంలో దళితులు చేసుకునే పండగలకి ఈరోజు వేతనాలు ఇవ్వకపోవడం చాలా దారుణమని మేము అడుగుతున్నాం. ఈరోజు ఒక ఒక బట్టలు కొనాలన్నా వెయ్యి రూపాయలు అవుతుంది, ఒక జత కొనాలన్నా పన్నెండు వందలు పద్దెనిమిది వందలు అవుతుంది, కుట్టుకూలీలు కుట్టించుకోవాలన్నా అవుతుంది. ఈరోజు పన్నెండు వేలు వేతనాలకు సంబంధించింది. ఆ వేతనంగా నీకుంటే ఈరోజు కార్పొరేషన్ అధికారులు కానీ పాలకవర్గం కానీ చాలా దారుణంగా వ్యవస్థిస్తుంది. పని మీద ఉండే శ్రద్ధ, పని మీద ఉండే అంత ఇంట్రెస్ట్ మున్సిపల్ కార్మికులపైన వేతనాలు దాని మీద ఎందుకు లేదు?
అందుకే మేము ఒకటే చెప్తున్నాం, రెండు రోజుల నుంచి ఆందోళన చేశాం. ఈరోజు ఇరవై నాలుగు గంటల నైటు పగులు ఇక్కడే కూర్చుంటాం. జీతాలు ఇచ్చేంతవరకు లేసేది లేదని సిఐటియుగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో అవసరమైతే ఈ నెల ఇరవై మూడో తేదీ జనరల్ వార్డు మీటింగ్ ఉంది. జనరల్ వార్డు మీటింగ్ని అడ్డుకుంటాం, అసలు లోపలికి కానీ పోనీయకుండా చేస్తామని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. ఇది అధికారులు, రాజకీయ నాయకులు మీరు మీరు మాట్లాడుకొని కానీ వర్కర్లు పస్తు పెట్టే పరిస్థితిలో మీరు ఉండొద్దండి. ఈరోజు పాలకవర్గం అనేది చాలా కీలకమైంది. మేయర్ గారు కానీ దృష్టిలో పెట్టుకొని వెంటనే వాళ్ళకు సంబంధించిన స్టాండింగ్ కమిటీనో వెంటనే కలెక్టర్ గారు కానీ జోక్యం చేసుకొని వెంటనే అడిషనల్ కార్మికులకి నాలుగు వందల ముప్పై మందికి వేతనాలు ఇవ్వాలి. అట్లాగే ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించింది కానీ అనేక రూపాలలో మేము అడుగుతూనే ఉన్నాం. గత ఆయా మన గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అడుగుతున్నా కానీ ఇంతవరకు పట్టించుకోలేదు. అందుకే మేము ఈరోజు ఇరవై నాలుగు గంటలు సంబంధించిన ధర్నాను చేయబోతున్నాం. అవసరమైతే కార్పొరేషన్ ఆఫీసు ముట్టడికైనా సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.